Vijayawada లో మిస్ అయిన డాక్టర్ సూర్యకుమారి కేసు దర్యాప్తు కొనసాగుతోంది. మరోవైపు ఆమెను కిడ్నాప్ చేశాడనే ఆరోపణలు ఎదుర్కొంటోన్న విద్యాసాగర్ కుటుంబం పోలీస్ స్టేషన్ వద్దనే పడిగాపులు కాస్తున్నారు. తన భర్తను అరగంట తర్వాత చూపిస్తామని పోలీసులు చెప్పారని విద్యాసాగర్ భార్య సుష్మా అన్నారు. అరగంట తర్వాత తన భర్త కనిపించకుంటే ఆందోళనకు దిగుతానని అంది సుష్మా.
వ్యవహారంలో పోలీసుల దర్యాప్తు ఇంకా కొనసాగుతుంది. ఇంకోవైపు ఎవరైతే కుమార్ ఉన్నాడో అతని కోసం బంధువులు ఆందోళన కొనసాగుతున్నటువంటి పరిస్థితి. నిన్న సాయంత్రం నుంచి కూడా బంధువులు పోలీస్ స్టేషన్ వద్ద పడిగాపులు పడుతున్నటువంటి పరిస్థితి. దాదాపుగా ఇరవై నాలుగు గంటలుగా తమ తన భర్త కోసం భార్య పోలీస్ స్టేషన్ వద్ద పడిగాపులు పడుతుంది. అయితే పోలీసుల వ్యవహార శైలి మీద మాత్రం కుటుంబ సభ్యులు మాత్రం తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు, తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మనతో కుటుంబ సభ్యులు కూడా ఉన్నారు. చెప్పండి, అసలు ఇప్పటివరకు ఎలా ఉంది దర్యాప్తు, మీకు ఏంటున్నటువంటి సమాచారం ఏంటి?
ఇప్పుడే వెళ్ళానండి, సిఐ గారు వచ్చారని ఓ హాఫ్ అన్ అవర్లో పంపిస్తానన్నారండి.
అంటే ఈ కేసుకి సంబంధించినంత వరకు కూడా మీ హస్బెండ్ని తీసుకెళ్లారు, అసలు ప్రమేయం ఎంతవరకు ఉంది?
అవన్నీ నేను ఆల్రెడీ చెప్పేశానండి టీవీస్ కన్నీ. నేను హాఫ్ అన్ అవర్ తర్వాత నేను మళ్ళీ మాట్లాడతాను మీతో. ఇప్పుడు ప్రస్తుతం ఆయన చెప్పింది హాఫ్ అన్ అవర్కి పంపిస్తానని చెప్పారు. హాఫ్ అన్ అవర్ అవగానే నేను మళ్ళీ మాట్లాడతాను విషయాన్ని బట్టి.
నిన్న సాయంత్రం నుంచి కూడా ఇదే చెప్తున్నారు కదా,
నిన్న ఈవినింగ్ నిన్న ఫోర్కి అన్నారు, అదే అడిగాను ఇప్పుడు వెళ్ళి. ఆయన హాఫ్ అన్ అవర్ అన్నారు కదా, దాని తర్వాత మాట్లాడదాం, నేను మాట్లాడతాను.
మీరు చెప్పండి అసలు ఎంతవరకు వచ్చింది? అంటే మీ అమ్మాయికి కానీ ఇతనికి కానీ
ఇప్పుడు టీవీలో మేమేమో ఇక్కడ స్టేషన్ దగ్గర ఉంటున్నామండి. టీవీలో ఏమొస్తుందో మేము చూడట్లేదు, మాకు అసలు తెలియదు. ఇప్పుడు ఆవిడ వీడియోలో చెప్తున్నారంట టీవీలో, ఆ ప్రతి గంటకే వచ్చి మమ్మల్ని దొరికిందా వచ్చిందా అని అడిగాడంట. ఆ విషయం మాకు అసలు తెలియదు, నా కొడుకు కూడా నాకు చెప్పలేదు. మరి అది మూడు సార్లు మీ ఇంటికి వచ్చి దొరికిందా వచ్చిందా అని నా కొడుకు ఎందుకు అడుగుతాడండి? ఎలా అడుగుతాడు? మరి అడిగిన నువ్వు తీసుకెళ్ళి దాచిపెట్టావని వాళ్ళు రివర్స్ పెట్టడం ఏంటి? అది నాకు ఇప్పటి వరకు తెలియదు. ఇప్పుడు వీళ్ళు బయట పెడితే తెలిసింది నాకు ఆ సంగతి. మూడు రోజులు నేను ఇంతవరకు టీవీ మొక్కం చూడలే, మేము ఈ స్టేషన్ దగ్గరే ఉన్నాం, ఎన్ని మీడియాలు వచ్చినా ఏమీ చూడలే మేము.
చెప్పండి.
మరి ఇప్పుడు కొత్తగా నాకు ఈవిడ ఈవిడ చెప్పిన మాట ఏంటంటే, వీడియోలో ఇలా మాట్లాడుతుంది, టీవీలో ఇట్లా మాట్లాడుతుంది ఆవిడ. మరి మూడు సార్లు వచ్చినప్పుడు మాకు మూడు సార్లు వచ్చినప్పుడు మాకు తెలియదు కదా, మూడు సార్లు వచ్చినప్పుడు ఏమైంది ఏంటని ఎంక్వైరీ చేసినాడు ఎట్లా తీసుకెళ్తాడు మరి? ఏంటి సార్ ఎట్లా తీసుకెళ్తాడు? ఎవరి దగ్గర ఉందో వాళ్ళే వాళ్ళే ఉంచుకుని వాళ్ళ దగ్గర వాళ్ళే ఉంచుకుని వాడిని ఇబ్బందులు పాలు చేస్తే ఏదో ఒక రకంగా వాడిని హింసించాలనే దృష్టే గాని వాళ్ళు పిల్లలు మాత్రం వాళ్ళ హ్యాండ్ ఓవర్లోనే ఉందని మా అనుమానం అండి.
ఇప్పుడు మీరేం కోరుకుంటున్నారు అసలు?
వాళ్ళు దాచిపెట్టే పిల్లని వాళ్ళు ఈ నాటకాలు ఆడుతున్నారు అని అనుకుంటున్నాను.
మొత్తం మీద డాక్టర్ మిస్సింగ్కి సంబంధించినటువంటి వ్యవహారంలో అనుమానితులు అదుపులో తీసుకోవడం కుటుంబ సభ్యుల మధ్య కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంది. అయితే పోలీసుల వ్యవహార శైలి మీద మాత్రం కుటుంబ సభ్యులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మరో అరగంట లేదంటే గంట సమయంలో భర్తని అప్పచెప్తామని చెప్పి భార్యకి పోలీసులు అభయమించినటువంటి నేపథ్యంలో తర్వాత ఎటువంటి పరిస్థితులు ఉంటాయన్నది మాత్రం కొంత గందరగోళంగా ఉంది.
హాఫ్ అన్ అవర్
ఇంకోవైపు న్యాయపరంగా కూడా కుటుంబ సభ్యులందరూ కూడా పోలీసుల మీద ఒత్తిడి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు.
ఇప్పుడు హాఫ్ అన్ అవర్లో Vijayawada అన్నారు.
కెమెరా పర్సన్ రామకృష్ణతో హరీష్, NTV, Vijayawada.